సంగం మండలంలోని పలు ప్రముఖ ఆలయాల అభివృద్ధి పనులకు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు శంకుస్థాపన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి చొరవతో మంజూరైన ఈ నిధులు మండలంలోని అనేక దేవాలయాల పునరుద్ధరణ, అభివృద్ధికి ఎంతగానో దోహదపడనున్నాయి. శంకుస్థాపన సందర్భంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆయా ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాంప్రదాయబద్ధంగా పూజా కార్యక్రమాలు పూర్తి చేసిన అనంతరం ఆలయాల అభివృద్ధికి పనులను వేద మంత్రోచ్చారణల మధ్య భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు బాణా శ్రీనివాసులరెడ్డి, స్థానిక నాయకులు, కార్యకర్తలు మరియు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆలయాల అభివృద్ధి పనులు త్వరగా పూర్తయి భక్తులకు మెరుగైన సౌకర్యాలు లభిస్తాయని నాయకులు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆలయాల అభివృద్ధి కోసం నిధులు మంజూరు చేసిన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి టీడీపీ నాయకులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు షేక్ బాబు, విజయకృష్ణారెడ్డి, బండా హరికిషోర్ రెడ్డి, హజరత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి JEE topper programme. NIT లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.